APలో తొలిసారిగా రెండు రాష్ట్రాల అధికారుల భేటీ అవుతున్నారు. పెండింగ్లో ఉన్న విభజన సమస్యల పరిష్కారం దిశగా telugu రాష్ట్రాలు అడుగులు వేస్తున్నాయి. మంగళగిరిలోని ఏపీఐఐసి కార్యాలయంలో ఏపీ, తెలంగాణ అధికారులు చేరుకుంటున్నారు. ఈ సమావేశానికి AP CS Neerabh Kumar, Telangana CS Santhi Kumari హాజరయ్యారు. వీరిద్దరూ ఒకే కారులో సమావేశానికి వచ్చారు. విభజన చట్టంలోని 9, 10 షెడ్యూల్ సంస్థల ఆస్తుల పంపకాలపై సిఎస్ కమిటీ చర్చించనుంది. విద్యుత్ బకాయిలు, ఉద్యోగుల పరస్పర మార్పిడి, వృత్తి పన్ను పంపకంపై కూడా చర్చిస్తారు. APలో తొలిసారిగా రెండు రాష్ట్రాల అధికారుల భేటీ అవుతున్నారు. పెండింగ్లో ఉన్న విభజన సమస్యల పరిష్కారం దిశగా telugu రాష్ట్రాలు అడుగులు వేస్తున్నాయి. మంగళగిరిలోని ఏపీఐఐసి కార్యాలయంలో ఏపీ, తెలంగాణ అధికారులు చేరుకుంటున్నారు. ఈ సమావేశానికి AP CS Neerabh Kumar, Telangana CS Santhi Kumari హాజరయ్యారు. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీకాంత్ లైవ్లో అందిస్తారు. శ్రీకాంత్,
రెండు telugu రాష్ట్రాల మధ్య కూడా గత కొన్నాళ్ళుగా అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలు ఏదైతే ఉన్నాయో పెండింగ్ సమస్యలు, వాటన్నిటికీ ఒక పరిష్కార మార్గాన్ని కనుగొనడానికి సంబంధించి అయితే రెండు రాష్ట్రాలకి సంబంధించిన అధికారుల కమిటీ ప్రస్తుతం అయితే సమావేశమైంది. మంగళగిరిలో ఉన్నటువంటి ఏపీఐఐసి కార్యాలయానికి కొద్దిసేపటి క్రితమే ఏపీ సిఎస్ నీరబ్ కుమార్తో పాటుగా అటు తెలంగాణ సిఎస్ శాంతకుమారి, ఇతర ఐఏఎస్ అధికారులు ఎవరైతే అటు రెవెన్యూ కానీ అదేవిధంగా పరిపాలనా విభాగంతో పాటుగా హోంశాఖకు సంబంధించిన అన్ని ప్రధాన విభాగాలకు సంబంధించిన ఐఏఎస్ అధికారులు కూడా ప్రస్తుతం ఈ సమావేశానికి హాజరయ్యారు. ఈ భేటీ కొద్దిసేపటి క్రితమే ప్రారంభమైంది. భేటీలో ప్రధానంగా విభజన చట్టానికి సంబంధించి 9, 10 షెడ్యూల్లో ఉన్నటువంటి ఆస్తుల పంపకం రెండు రాష్ట్రాలకి సంబంధించి ఇప్పటివరకు ఏమీ జరగలేదు కాబట్టి దాని మీద చర్చ జరపబోతా ఉన్నారు. అదేవిధంగా ఉమ్మడి రాష్ట్రాల మధ్య ఉన్నటువంటి ఉమ్మడి ఆస్తులుగా ఉన్నటువంటి సంస్థల ఏదైతే ఉన్నాయో వాటి ఖాతాల్లో ఉన్నటువంటి నగదు నిల్వలని ఏ విధంగా కేటాయించుకోవాలనే అంశం మీద కూడా చర్చ జరగబోతుంది. అదేవిధంగా రెండు రాష్ట్రాల్లో ఉద్యోగుల మార్పిడి, వాళ్ళని ఏపీ నుంచి తెలంగాణకి, తెలంగాణ నుంచి ఏపీకి పంపించే అంశానికి సంబంధించి చర్చ జరగబోతా ఉంది. అదేవిధంగా గతంలో కొన్ని అంశాలకు సంబంధించి ఈ భేటీ కూడా జరిగినప్పటికీ కూడా ఏపీలో ఈ భేటీ తొలిసారిగా జరుగుతుంది కాబట్టి దీని మీద కొంత ఆసక్తికరమైన చర్చ అయితే జరుగుతుంది. 2024 జూలై 5వ తేదీన సీఎంల సమావేశంలో ఒకసారి ఈ అంశాలు చర్చకు వచ్చినప్పటికీ అధికారుల కమిటీ ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత ఏపీలో అయితే సమావేశం అయితే జరగబోతుంది. స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ అంశం మీద కూడా ఈ చర్చ కూడా జరగబోతా ఉంది. వృత్తి పన్ను పంపకం అంశంతో పాటుగా ఉమ్మడి సంస్థల ఖర్చులని తిరిగి చెల్లించే అంశం మీద కూడా ఈ భేటీలో ప్రధానంగా చర్చించబోతా ఉన్నారు. బ్యాంకు ఖాతాల్లో ఉమ్మడి సంస్థలకు సంబంధించిన నగదు నిల్వలు 8,000 కోట్ల వరకు ఉన్నాయి. వీటి పంపకాలు ఏ విధంగా చేపట్టాలి అనే అంశం మీద కూడా ప్రస్తుతం చర్చ జరపబోతా ఉన్నారు. తెలంగాణ నుంచి ఏపీకి రావాల్సినటువంటి విద్యుత్ బకాయిలు 7,200 కోట్లలో 2,500 కోట్లను కేంద్రం కూడా గతంలోనే చెల్లించిన నేపథ్యంలో మిగతా బకాయిలను ఏ విధంగా చెల్లించాలి అనే అంశాలు, ఈ అన్ని అంశాలతో పాటుగా మిగతా పెండింగ్ అంశాలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటి మీద కూడా ఇరు రాష్ట్రాలకి సంబంధించిన సిఎస్లతో పాటు ఆ ప్రధానమైనటువంటి విభాగాలకు సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీలు, కార్యదర్శులు కూడా, ఐఏఎస్ అధికారులు అందరూ కూడా హాజరయ్యారు. కాబట్టి వీటిని వీలైనంత త్వరగా పరిష్కరించడానికి ఎటువంటి ప్రణాళికను సిద్ధం చేయాలనే అంశంతో పాటుగా రెండు ప్రభుత్వాల నుంచి కూడా ఎటువంటి ప్రతిపాదనలు ఈ పరిష్కారానికి సంబంధించి వెసులుబాట్లను ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా వీటిని పరిష్కరించడానికి ఉన్న వెసులుబాట్లు ఏమున్నాయి అనే అంశాలన్నింటినీ కూడా ఈ చర్చలో ప్రస్తావించే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా కొన్ని ఇబ్బందులు కూడా ఉంటాయి కాబట్టి పరిష్కారానికి సంబంధించి వాటిని సార్ట్అవుట్ చేయాలంటే ఏం చేయాలనే పరిష్కార మార్గాలు కూడా ఈ భేటీలో అయితే జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. Santosh.
Right, thank you Srikanth.